అందరికీ నమస్కారం. నేను మీ టారోట్ రీడర్ పూర్ణిమా శర్మ. కెరియర్ అయితే మీకు ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు ఏదైనా న్యూ ఆపర్చునిటీస్ కోసం కనుక చూస్తుంటే ఖచ్చితంగా మీకు న్యూ ఆపర్చునిటీస్ అనేది ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ కెరియర్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా కెరియర్లో మీరు ఏదైనా అబ్రాడ్ వెళ్ళడానికి కనుక ట్రై చేస్తుంటే అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ అయితే మీకు బాగా కనిపిస్తున్నాయి. అంటే ఒకవేళ మీరు ఏదైనా ట్రై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. అండ్ బిజినెస్ వాళ్ళకి బిజినెస్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ కొత్త బిజినెస్ కూడా స్టార్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బిజినెస్ వైజ్ కూడా మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. నెక్స్ట్ మనము హెల్త్ తీసుకుంటే హెల్త్ వైజ్ అయితే కొంచెం మీకు ఏదైనా అంటే వర్క్ పరంగా ఏమన్నా స్ట్రెస్ ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ ప్రెషర్ని మీరు కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు ఏదైనా మెడిటేషన్ కానీ అలా ట్రై చేస్తే చాలా బాగుంటుందని చెప్పొచ్చు.